Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకున్నాను. ఇవాళ నేను మార్నింగ్ టిఫిన్ అవంతా చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ కోసం అని చెప్పేసి వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఆఫ్టర్నూన్కి నేను లంచ్లోకి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ కటింగ్స్ అవన్నీ కూడాను నేను మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడే చేస్తాను. ఎందుకంటే మా మిట్టుని మా హస్బెండ్ చూసుకుంటూ ఉంటారు. ఈ లోపు నేను ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకుంటాను. ఇక్కడ డైలీ ఫ్లవర్స్ అమ్మే వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారనమాట. నేను అప్పుడప్పుడు ఇలాగ మందారం ఫ్లవర్స్ తీసుకుంటూ ఉంటాను. ఆయిల్లో కొబ్బరి నూనెలో వేసుకొని కా బాగా వేడి చేసుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటాను. ఇలాగా ఒకసారి ఆయిల్ తయారు చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ వరకు కానీ వస్తుంది. ఆయిల్ కూడా వీడియో షూట్ చేయాల్సింది, కానీ ఆ టైంలో కొంచెం అంత ఐడియా రాలేదనమాట. ఇక్కడ వచ్చేసి నేను మా మిట్టుకి కొన్ని గేమ్స్ ఆడిపిస్తూ ఉంటాను. ఈ యానిమల్స్ అన్నీ కూడాను నేను ఒక బాస్కెట్లో వేసి ఉంచుతాను. ఇంకా అవన్నీ ఒక్కొక్కటి తీసుకువచ్చేసి ఇలా లైన్గా చేర్చమని చెప్తే చేరుస్తూ ఉన్నాడు అనమాట. ఇది ఒక గేమ్ లాగా కూడా ఉంటుంది. ఇంకా మిట్టుకైతే ఈ గేమ్ అంటే చాలా ఇష్టము. ఆఫ్టర్నూన్కి అయితే నేను వెజిటబుల్ బిర్యానీ, ఫిష్ ఫ్రై, ఇంకా గోంగూర చట్నీ చేశాను. రెసిపీ అయితే నేను వీడియో షూట్ చేయలేదన్నమాట, ఎందుకంటే ఇది కామన్గా అందరూ చేసుకునే స్టైల్లోనే చేస్తాను. గోంగూర చట్నీ వీడియో అయితే ఆల్రెడీ నా వీడియోస్లో ఉందన్నమాట. ఇంకా ఫిష్ ఫ్రై వీడియో కూడా ఉంది. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. యాక్చువల్గా ఏంటంటే రైతా కూడా చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఫిష్ ఫ్రై చేస్తున్నాను కదా అని చెప్పేసి రైతా చేయలేదన్నమాట. గోంగూర ఒకటే చేశాను. ఇవి వచ్చేసి బాస్మతి రైస్ తోటి చేసిన బొరుగులంట. నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఎవరో తీసుకొచ్చి అమ్ముతూ ఉంటే మా హస్బెండ్ కూడా తీసుకొచ్చారు. ఇందులో ఆల్రెడీ కొంచెం కారం అవన్నీ చల్లేస్తున్నారనమాట. స్నాక్స్ లాగా తినేయచ్చు. టేస్ట్ కూడా బాగున్నాయి. మా మిట్టుకి ఇస్తే తనైతే చిప్స్ లాగా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు ఈవినింగ్కి మేము లలిత జ్యువెలర్స్కి వెళ్ళాము. అక్కడ నేను పట్టీలు తీసుకున్నానండి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి nearly two thousand nine hundred అయిందనమాట. లలిత జ్యువెలర్స్లో ఎప్పుడు కూడా సిల్వర్ షాపింగ్ అయితే చేయలేదనమాట. ఇది ఫస్ట్ టైం చేశాను. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఎంత పడింది. ఇవి చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయన్నమాట. డస్ట్ కూడా ఎక్కువగా చేరకుండా ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే నేను పట్టీలకి మూవలు ఉంటాయి కదా, అది నేను షాప్లోనే చెప్పేసి కట్ చేయించేసుకున్నాను. ఎందుకంటే కొంచెమైనా సౌండ్ వచ్చిందనుకోండి మిట్టు అయితే నిద్రపోడు అనమాట అసలుకి. ఈ పట్టీలు ఏంటంటే వెండి పట్టీలే, కాకపోతే గోల్డ్ కోటింగ్ లాగా వచ్చి ఉంటుంది అనమాట అక్కడక్కడ. సడన్గా చూస్తే గోల్డ్ పట్టీలే అనుకుంటారు. ఈ పట్టీలు అయితే చూడటానికి చాలా బాగున్నాయి, కానీ కెమెరా అయితే క్యాప్చర్ చేయలేకపోతుంది. కెమెరాలో కన్నా కానీ డైరెక్ట్గా ఇంకా బాగున్నాయి. తర్వాత ఆ రోజు ఏం కొరియర్స్ వచ్చాయో కూడా చూస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి మ్యాజిక్ వాటర్ బుక్స్ అనమాట. మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. మనకి మామూలుగా బుక్స్ అంటే పెన్తో రాస్తూ ఉంటాం కదా, కానీ దీన్ని వాటర్ తోటి రాయొచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే బుక్స్ స్టార్టింగ్లో మనం పిల్లలకి ఇచ్చినప్పుడు చింపేస్తూ ఉంటారు, ఇంకా పెన్స్ వాటితోటి కూడా ఇంకా గోడల మీద అంతా గీసేస్తూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి ఇలాంటి బుక్స్ వాళ్ళకి ఇచ్చినట్లయితే కొంచెం ప్రాక్టీస్ కూడా అవుతుంది, ఇంకా గోడలు అవి కూడా పాడు కాకుండా ఉంటాయి అన్నమాట. పిల్లలకి కూడాను చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీనికైతే పెన్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనిలో ఇంకేముండదు, మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి. పెన్ స్టార్టింగ్లోనే మీకు ఇక్కడ నీట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుంటారు, ఆన్ ఆఫ్ అని చెప్పేసి. దాన్ని బట్టి మీరు ఇలా ఈ విధంగా తిప్పి ఓపెన్ చేసినట్లయితే ఓపెన్ అవుతుంది. దాని తర్వాత అందులో వాటర్ ఫిల్ చేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే నీట్గా క్లోజ్ చేసేయాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఈ పెన్ తీసుకొని రాసుకోవచ్చు. అందులోనూ ఈ బుక్స్కే యూజ్ అవుతుందన్నమాట ఈ పెన్స్ అనేవి. వాటర్ వేసిన వెంటనే రాయలేము, కాసేపు ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. టూ త్రీ మినిట్స్ తర్వాత మనం బుక్ పైన ఈ విధంగా గీస్తూ ఉన్నామంటే మనకి పెయింటింగ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే ఆల్రెడీ వాళ్ళు పెయింటింగ్స్ ఇచ్చేసి ఉంటారనమాట. మనం వాటర్ పెన్ తీసుకొని ఈ విధంగా గీస్తూ ఉంటే మనకి ఆ పేజ్లో ఏమైతే బొమ్మలు ఉంటాయో అవి నీట్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే పిల్లలకి కూడాను మేము ఆర్ట్ చేస్తున్నాము, డ్రా చేస్తున్నాము అన్న ఫీలింగ్ వస్తుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉంటారు. సెల్లి లాంటివి అలవాటు చేయకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ బుక్స్ని కనుక వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా డ్రా చేసుకుంటూ బాగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇవి వచ్చేసి నేను మీషో నుంచి తెప్పించుకున్నాను అనమాట. దీని కాస్ట్ ఇంకా దీని కోడ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను.
దీని కాస్ట్ వచ్చేసి నేను కొన్నప్పుడు almost nearly two forty rupees ఎంతో అనుకుంటాను, కరెక్ట్గా గుర్తులేదు. అండ్ ప్రైస్ అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. మీషో అంటే తెలిసిందే కదా, ప్రైజెస్ అయితే ఒక టెన్ ట్వంటీ అటు ఇటు అవుతూ ఉంటాయి. దీని మీద మనం డ్రా అయితే చేసాం కదా, మరి దీన్ని ఎలా అరెస్ట్ చేయాలి అని కూడా డౌట్ వస్తూ ఉంటుంది. ఇదేంటంటే ఆటోమేటిక్గా వాటర్ డ్రై అయిపోగానే మనకి ఆ పేజ్లో ఏముందో కూడా అసలుకి తెలియదు అనమాట. అంతకుముందు పేజ్ ఎలా ఉంటుందో అలానే అయిపోతుంది. ఇదైతే నాకు కూడాను మా మిట్టు బాబుకు కూడాను చాలా బాగా నచ్చింది. మిట్టు ఎలా రియాక్ట్ అవుతాడు అనేది నేను వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను. మార్నింగ్ లేచిన తర్వాత నేను ఆ క్లిప్పింగ్ అనేది తీసి యాడ్ చేస్తాను. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత ఎలా ఉంటుందనేది. ఇక్కడ ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, ఇది కూడా డ్రై అయిన తర్వాత మాత్రం అంతకుముందు పేజ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే కొంచెం తడిగా ఉంటుంది. ఇంకొంచెం బాగా డ్రై అయిన తర్వాత బుక్ క్లోజ్ చేసి ఉంచేయచ్చు. మా మిట్టుకు చూపించి డ్రా చేయమని చెప్తే ఇలాగ గీస్తూ ఉన్నాడు అనమాట. ఇదైతే మా మిట్టుకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి మా మిట్టుని పంపిస్తూ ఉంటే కూడా ఈ బుక్కుని తీసుకొని పెన్ తీసుకొని వెళ్తూ ఉంటున్నాడు. సరేలే బుక్ పెన్ తీసుకొని వెళ్తున్నావు కదా, నేను ఇంకా నీకు స్కూల్లో జాయిన్ చేస్తానని చెప్తున్నాను. స్కూల్కి వెళ్తామని అడుగుతుంటే నో నో అంటున్నాడు అనమాట. తనకు కూడా బుక్స్ పెన్స్ అంటే చాలా ఇష్టం ఉందన్నమాట, సేమ్ వాళ్ళ డాడీ లాగానే. ఇంతటితో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.